అధ్యక్షులకు, సభ్యులకు, వివిధ ఉపాధ్యాయులకు, విద్యార్థి బృందాలకు, మీడియా మిత్రులకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు అందరికీ కూడా నమస్కారం. మరి మూడు దశాబ్దాలుగా విద్యాశాఖలో వారి ఆత్మీయ సేవలు అందించి నేడు పదవీ విరమణ పొందుతున్న ఆ శ్రీ దండు anjaiah గారికి ముందుగా శుభాకాంక్షలు, అభినందనలు. ఎందుకంటే వారి సేవలు అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. ఆ ఒక పక్క విద్యా ఉపాధ్యాయులుగా, విద్యాశాఖాధికారి, I mean మండల విద్యాశాఖాధికారిగా వారు సేవలు అందిస్తూనే మరో పక్క చిల్డ్రన్ ని కూడా ఐడెంటిఫై చేస్తూ వారిని కూడా వారికి కూడా విద్య అందించాలనే ఉద్దేశంతో వారందరినీ కూడా పాఠశాలలో జాయిన్ చేయిస్తూ ఆ వారు మిగతా ఉపాధ్యాయులకు, వివిధ మండల శాఖాధికారులకు కూడా వారు ఆ స్ఫూర్తివంతంగా నిలిచారు. ఆ ఎందుకంటే రెగ్యులర్ సమాజ సేవకు వారు వారి యొక్క విలువైన సమయాన్ని అందించారు. బ్లడ్ డొనేషన్ కూడా మాక్సిమం టైమ్స్ రెడ్ క్రాస్ ద్వారా బ్లడ్ డొనేషన్ అందించి ఎంతో మందికి కూడా వారు వారి యొక్క రక్తదానం చేసి సహాయపడ్డారు. మరి వారు ఎన్నో అవార్డ్స్ కూడా పొందారు. ఉన్న మూడు దశాబ్దాలలో ఉత్తమ జాతీయ గా లీడ్ చేశారని అనిపిస్తుంది. సో వారి యొక్క జీవితం, వారి యొక్క కెరియర్ మనందరికీ కూడా తప్పకుండా స్ఫూర్తిదాయకం. ఆ వారిని స్ఫూర్తిగా తీసుకుంటూ ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులందరూ కూడా మన జిల్లాలో ఎవరైతే పనిచేస్తున్నారో ప్రభుత్వ పాఠశాల యొక్క నిర్వహణ మరింత మెరుగుపరుస్తూ ప్రభుత్వ పాఠశాలలో ఎక్కువ మంది చిన్నారులను, పిల్లలను జాయిన్ చేయించాలని కూడా నేను కోరుతున్నాను. ప్రస్తుతం బడిబాట కార్యక్రమం కూడా నడుస్తూ ఉంది. మరి దీని కింద మనం ఏవైతే ప్రభుత్వ పాఠశాలలో ఆ ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేశామో అవన్నీ కూడా తల్లిదండ్రులకు వివరిస్తూ మీ గ్రామాల్లో, మీ మున్సిపాలిటీ వార్డ్స్ లో ఎవరైతే ఎలిజిబుల్ చిల్డ్రన్ ఉన్నారో వారందరినీ కూడా పాఠశాలలో జాయిన్ చేసి ఇంకా కూడా మెరుగైన విద్య అందిస్తారని కూడా నేను కోరుతున్నాను. ఆ శ్రీ దండు anjaiah గారికి మీ పోస్ట్ retirement లైఫ్ ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా మీరు జీవించాలని కూడా కోరుతున్నాను. Thank you.
జీవితాన్ని ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఒక వ్యక్తిగా ఒక ఎనిమిది వందల యాభై మంది విద్యార్థులను చేర్పించాడు అంటే అది ఆషామాషి విషయం కాదు. అది జనరల్ గా ఒక ఎన్జిఓనో లేకుంటే ఒక ఇంకా ఆ విషయాల మీద పనిచేసేటువంటి సంస్థలైతే కనుక అంతమందిని చేర్పించారంటే మనం అంతా కూడా నమ్మగలం. కానీ ఇదంతా మనకు కనిపిస్తా ఉంది. ఆయన చేర్ చేర్పించినటువంటి వ్యక్తులంతా ఇప్పుడు కూడా టెస్టిమోనియల్ గా నేను అడిగాను కొన్ని మందిని, ఎక్కడన్నా వాళ్ళు మంచి పొజిషన్ లో ఉన్నారంటే కనుక చాలా మంది మంచి పొజిషన్ లో ఉన్నారు సార్, వాళ్ళంతా కూడా మరి చాలా మంది లైఫ్ లో సెటిల్ అయ్యారు కూడా అని మనకు చెప్పడం జరిగింది. కాబట్టి అంతమందికి జీవితాన్ని వాళ్ళకి ప్రసాదించినటువంటి వ్యక్తిగా మనం అభినందించవచ్చు. మరి ఈరోజు ఆయనను మనము రిటైర్డ్ అంటున్నాం కాబట్టి బట్ not tired అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఇంకా అలసిపోలేదు. సార్, నాకు ఇంకా ఏదన్నా విద్య మన విద్యాశాఖలో ఏదన్నా ఒక జాబ్ ఉంటే ఇప్పియండి సార్, నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను అనేటువంటిది ఆయన రిటైర్డ్ అయ్యే ముందు కూడా నాతో చాలా సార్లు చెప్పినటువంటి సందర్భం. కాబట్టి అందుకే ఆయన not tired అని చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఆయన మనకు తెలుసు, ముప్పై సంవత్సరాలైనటువంటి సుదీర్ఘమైనటువంటి సేవలు చేయడం అనేటువంటిది అందరి అధికారులు కూడా, అంటే కేవలం పదవిలో ఉన్నంత మాత్రాన వచ్చినటువంటిది కాకుండా అధికారులతో ఏ విధంగా మాట్లాడడం అనేటువంటిది, అదేవిధంగా ఆయన తీరు కూడా హుందాగా ప్రవర్తించేటువంటి తీరు కూడా మాకెంతో కూడా ఎప్పటికీ ఆయన చేసినటువంటి మాకు ఎప్పటికీ గుర్తుండిపోతాయి ఆయన చేసినటువంటి సేవలు కూడా. కాబట్టి ఆయన భావి జీవితం ఆయుర ఆరోగ్యాలతో సంతోషంతో ఉండాలనేటువంటిది మా ఆకాంక్ష. అదేవిధంగా ఆయన పిల్లలు కూడా మంచి పొజిషన్ లో ఉన్నారు కాబట్టి ఇద్దరు అమ్మాయిలు వారు కూడా మంచి లైఫ్ లో సెటిల్ అయ్యారు. వారందరూ కూడా వారు కూడా భావి జీవితం మంచిగా ఉండాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.